టీచర్లు, పట్టభద్రులు టీడీపీకి హై ఓల్టేజ్ షాక్ ఇచ్చారు. tdp అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించారు. రాయలసీమ పశ్చిమ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో వైసీపీ అభ్యర్థి వెన్నపూస గోపాల్ రెడ్డి భారీ మెజారిటీతో విజయం సాధించారు. కౌంటింగ్ మొదలైనప్పటి నుంచి గోపాల్ రెడ్డి స్పష్టమైన ఆధిక్యత కనబరుస్తూ వచ్చారు. చివరకు పద్నాలుగు వేల నూట నలభై ఆరు ఓట్ల మెజారిటీతో tdp అభ్యర్థి కేజీ రెడ్డిపై వెన్నపూస గోపాల్ రెడ్డి ఘన విజయం సాధించారు. గోపాల్ రెడ్డి విజయంతో వైసీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. చివరికి ధర్మమే గెలిచిందంటూ నినాదాలు చేశారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీలను కొనుగోలు చేసి స్థానిక సంస్థల్లో విజయం సాధించిన tdp ప్రజాక్షేత్రంలో మాత్రం ఓడిపోయిందని నినాదాలు చేశారు. అటు చిత్తూరు పట్టభద్రుల స్థానంలోనూ tdp అభ్యర్థి ఘోరంగా ఓడిపోయారు. వైసీపీ బలపరిచిన పీడీఎఫ్ అభ్యర్థి ఎండపల్లి శ్రీనివాసరెడ్డి tdp అభ్యర్థి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డిపై నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక్కడ కూడా tdp అభ్యర్థి తొలి నుంచి వెనకబడే ఉన్నారు. పశ్చిమ రాయలసీమ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp అభ్యర్థి బచ్చల పుల్లయ్య ఏకంగా మూడో స్థానానికి పడిపోయారు. ఇక్కడ కత్తి నరసింహారెడ్డి ఘన విజయం సాధించారు. ఇక చంద్రబాబు సొంత జిల్లా చిత్తూరు టీచర్ స్థానంలోనూ అధికార పార్టీకి ఊహించని షాక్ తగిలింది. ఇక్కడ కూడా వైసీపీ బలపరిచిన పీడీఎఫ్ అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం మూడు వేల ఐదు వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. tdp అభ్యర్థి వాసుదేవనాయుడు ఘోరంగా ఓడిపోయారు. మొత్తం మీద ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను కొనుగోలు చేసి మూడు జిల్లాల్లో ఎమ్మెల్సీ స్థానాలను గెలుచుకున్న టీడీపీకి ప్రజాక్షేత్రంలో టీచర్లు, పట్టభద్రులు ఊహించని షాక్ ఇచ్చారు. తొమ్మిది జిల్లాల పరిధిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp తుడుచుకోపెట్టుకుపోవడంతో ఆ పార్టీ శ్రేణులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.